ఈరోజు శాంతినగర్ గ్రామంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అమరవీరులైన మురళీ నాయక్ గారికి సంతాపం తెలిపేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ముందుగా ధన్యవాదాలు. మరియు అందులో నా విలేజ్, నా గ్రామ సభ్యులు మరియు అందరూ నా కుటుంబ సభ్యుల లెక్క అందరి లెక్క కలిసిమెలిసి ఇట్నే ఉండాలని, అందరి ఐక్యత చాటుకోవాలని, ఏదైనా అందరు కలిసిమెలిసి ఇటువంటి ఎన్నికలు జరిగినప్పుడు అందరూ ఐక్యతగా ఉండి మద్దతు ఉండాలని కోరుకుంటున్నాను.
కాశ్మీర్కి పర్యటన కోసం వెళ్ళిన వారికి అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ని, మన భారతదేశం నుండి పోయిన వాళ్ళకి అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ అందరికీ బాధ కలిగించిన విషయము. అలా జరగకుండా ఉండాల్సింది, అలా జరిగింది కాబట్టి మనం అందరు బాధిస్తూ ఈరోజు మనం ర్యాలీ నిర్వహించినామని అంటే మన సత్తా ఏంటిదో పాకిస్తాన్ వాళ్ళకి తెలియపరచాలనే విధంగా అక్కడ వరకు చేరితే ఇంకా మన భారతదేశం ఎంత బలంగా ఉందనే విషయం పాకిస్తాన్ వాళ్ళకి తెలియపరచాలని అందరం ఒకతాటిపై వచ్చి క్యాండిల్తో ర్యాలీ తీసినందుకు మా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు శాంతినగర్ గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించినాము. ఎందుకు అంటే మురళీ నాయక్ గారు మొన్న సింధూర్ ఆపరేషన్ జరిగినప్పుడు వాళ్ళు వీరమరణం పొందారు కాబట్టి ఈరోజు ఇది కొవ్వొత్తుల ర్యాలీ చేసినాము.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
So first of all Murali అన్నయ్య, thank you so much. మీరు అక్కడ చాలా వీరోచితంగా పోరాడి మమ్మల్ని అందరినీ సేవ్ చేస్తూ మీరు అక్కడ చాలా ఎక్కువ పోరాడి మమ్మల్ని అందరినీ రక్షిస్తున్నారు. Thank you so much for all your contributions. మీరు అక్కడ అంత సేవ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడ పీస్ఫుల్గా నిద్రపోగలుగుతున్నాం. And India Pakistan war is always terrible. And ఇప్పుడు నరేంద్ర మోదీ గారు కానీ, లేకపోతే ఏ ఆపరేషన్స్ అయినా, ఆపరేషన్ సింధూర్ కానీ, లేకపోతే ఇప్పుడు మనం ఎయిర్ క్రాఫ్ట్ అన్నీ చాలా నీట్గా సాల్వ్ చేస్తున్నారు. And all the army persons, hats off. మీరు అక్కడ అంత బాగా చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడ చాలా పీస్ఫుల్గా నిద్రపోగలుగుతున్నాం. So thank you everyone.
జోహార్ మురళీ నాయక్ గారికి.